నేను
హలో నమస్తే, good morning, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
వీడియో తీస్తాను.
తీస్తా, మీ అందరినీ కూడా చూపిస్తా.
నేను రెడీ అయ్యేంత వరకు
నంద్యాలకు వచ్చి ఈరోజు సెకండ్ డే అనమాట. ఎస్టర్డే వచ్చాము.
మా అత్త మా ఆయన ఇట్లా తిట్టిందని చెప్తా ఇప్పుడు.
ఈరోజు అది మామూలే, ఎప్పుడు ఉండేదే. వీళ్ళంతా పంచులు వేస్తుంటారు కానీ కెమెరా వెనకాలన్నమాట, ముందుకు వచ్చి మాట్లాడలేరు, జస్ట్ ఊరికి వాయిస్ వినిపిస్తుంటుంది. మహానందికి వెళ్తున్నాము, సో అందుకే రెడీ అయ్యాను. టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయింది. మాకు ఇక్కడ నుంచి మహానంది దగ్గరే అనమాట. సో వెళ్తే మహానంది అంతా కూడా చూపిస్తాను.
ఎంత దూరం ఎంత దూరం?
ఎయిటీన్ కిలోమీటర్స్ అనుకుంటా, అంతే కదా?
Fourteen sixteen sixteen fifteen fifteen.
ఫోర్టీనా? eighteen. Okay, ఇక్కడ Nandyal to Mahanandi fifteen kilometres అంట. మేమైతే బైక్స్లో వెళ్తున్నాము. నేను, మా తమ్ముడు, మా హస్బెండ్, మా పిన్ని, ఫోర్ మెంబర్స్. మా అత్తమ్మ ఇక్కడ దోశ చేస్తున్నారు. దోశ కోసం ఇది చట్నీకి, ఇది వచ్చేసి కుర్మా కోసం,
ఇది ఉల్లిగడ్డ.
ఇది ఉల్లిగడ్డ చట్నీ కోసం, ఆనియన్ చట్నీ అంటారు కదా. మా అత్తమ్మ దోశ చేస్తే ఇవన్నీ చేస్తుంది, ఆనియన్ చట్నీ, పప్పుల పొడి, కుర్మా ఇవన్నీ. నేనైతే ఓన్లీ చట్నీ చేసేస్తా అంతే.
మనం వెళ్ళే రూట్లోనే చెరువు కట్ట కనిపిస్తుంది. నంద్యాలలో చిన్న చెరువు అంటారు. సో చాలా లోటస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ.
మా పిన్ని వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసమని ఇక్కడ ఆగి వెయిట్ చేస్తున్నాము. ఈ నంద్యాల చెరువు కట్ట అనమాట, చిన్న చెరువు. అక్కడ అన్ని లోటస్ అన్నీ ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు? చిన్న చెరువులో అన్ని పింక్ కలర్ లోటస్ ఉన్నాయి.
ఇంటి దగ్గర నుంచి ఒకేసారి స్టార్ట్ అయినాం, కానీ మా తమ్ముడు వాళ్ళు మధ్యలో ఎక్కడో మిస్ అయినారు. సో వాళ్ళ కోసం అని వెయిట్ చేసుకుంటూ ఇక్కడ చెరువు కట్ట పక్కన అందులో ఉన్న లోటస్ అవి అయితే చూసుకుంటున్నాము. నా వీడియోస్ చూసే వాళ్ళలో నంద్యాల వాళ్ళే కాకుండా ఇంకా వేరే వాళ్ళు కూడా చాలామంది చూస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నంద్యాల నుంచి మహానంది చాలా దగ్గర, మేము చాలా రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. మేము అంటే మా ఫ్యామిలీ ఒక్కటి కాదు, నంద్యాల వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా మహానందికి ఎప్పుడు వెళ్తూనే ఉంటారు. కొత్తగా ఏవైనా బైక్ కానీ ఏవైనా వెహికల్స్ కొన్నా మహానందికి వెళ్ళి పూజ చేపిస్తూ ఉంటారు. సో జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. బైక్లో వెళ్ళొచ్చు, లేకపోతే ఆటోలో, బస్సులో ఎలా అయినా వెళ్ళొచ్చు. మహానంది అనేది చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. ఈ ప్లేస్కి సంబంధించి ఒక హిస్టరీ కూడా ఉంది. సో ఎవరికైనా ఆ ప్లేస్ హిస్టరీ కావాలంటే నెట్లో సెర్చ్ చేయండి. మనకి ఎంట్రన్స్లోనే స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద నంది అయితే కనిపిస్తుంది. ఇంకా అక్కడ నుంచి మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇదంతా టెంపుల్ ముందు ఎంట్రన్స్ అనమాట.
ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ ద్వారం, లోపల టెంపుల్ గోపురం కనిపిస్తుంది కదా అక్కడ. మా హస్బెండ్ ఫోటో కోసం నిలబడినాడు ఇక్కడ.
మేము చిన్నప్పటి నుంచి చూస్తున్న దానికి ఇప్పటికీ కొన్ని చేంజెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎంట్రన్స్లో ఇక్కడ మండపం లాగా ఉంది కదా, ఇవైతే మా చిన్నప్పటి నుంచి లేవు, కొత్తగానే కట్టించారు. ఇంకా లోపల శివుడు అమ్మవారి విగ్రహాలు కూడా చాలా పెద్దగా ఉంటాయి, అవి కూడా కొత్తగానే కట్టించారు. మహానందిలో మొత్తం మూడు కోనేరులు ఉంటాయి. టెంపుల్ దగ్గర లోపల ఒక పెద్ద కోనేరు ఉంటుంది, బయట అటు ఇటు చిన్న కోనేరులు ఉంటాయి. ఇంతకుముందు అన్నిట్లో స్విమ్ చేయడానికి అలో చేసేవాళ్ళు, కానీ ఈ మధ్య స్విమ్మింగ్ చేయడానికి అలో చేయట్లేదు. మేబీ కోవిడ్ తర్వాత చాలా తగ్గిపోయింది. లోపల ఉన్న కోనేటిలో మనం ఒక వన్ రూపీ కాయిన్ వేసినా కానీ కనిపిస్తుంది, వాటర్ చాలా క్లియర్గా ఉంటాయి అన్నమాట. బయట ఎంట్రన్స్ దగ్గర రెండు కోనేరులు ఉంటాయన్నాను కదా, మేము అందులో దిగి వాటర్ చల్లుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంతకుముందు లోపలికి వెళ్ళే రూట్లో మనకి కోనేరు కనిపించేది. ఇప్పుడు ఏంటంటే రూట్ టెంపుల్ బయట నుంచి ఎక్కడెక్కడికో పెట్టినారు, అసలు కోనేరు కూడా మనకి టచ్ అవ్వదన్నమాట, డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళిపోతాము. నంద్యాలకి చుట్టుపక్కల మొత్తం నైన్ నంది టెంపుల్స్ ఉంటాయి. వీటిని నవనందులు అంటారు. ఈ కార్తీక మాసంలో చాలామంది నవనందులు అన్నీ తిరుగుతూ ఉంటారు. అందులో ఈ మహానంది కూడా ఒకటి అనమాట. మహానందిలో వినాయక నంది అని ఇంకొక నంది కూడా ఉంది. సో ఇక్కడ రెండు నందులు కవర్ అయిపోతాయి. ఈ నవనందులు అన్నీ ఒకటే రోజులో మనం వెళ్ళి చూసి వస్తే చాలా మంచిది అంటారు. ఇక్కడ మీకు రైట్ సైడ్లో చూపిస్తున్నా కదా, ఇదే వినాయక నంది. అంటే మనకి మెయిన్ టెంపుల్లో దర్శనం అయిపోయాక వెళ్ళేటప్పుడు ఈ నంది దగ్గర మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక పెద్ద నంది అయితే ఉంటుంది, కనిపిస్తుంది కదా. కానీ మేమైతే ఇంకా లోపలికి వెళ్ళట్లేదు. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి టెన్ రూపీస్ ఎంట్రీ టికెట్, చాలా పెద్దగా ఉంటుంది. అండ్ లోపల వీడియో కానీ ఫొటోస్ కూడా ఏమీ అలో లేదనమాట. మేము వెళ్ళకపోవడానికి మెయిన్ రీజన్ అది. ఇంకా ఎలాగో బయట నుంచి కనిపిస్తుంది కదా అని మీకు బయట నుంచి అయితే చూపిస్తున్నాను. అక్కడ ఫొటోస్ తీసుకోవాలి అన్న వాళ్ళే ఫొటోస్ తీసి మనకి ఇంత అని ఛార్జ్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడు నంద్యాలలో ఎండలు బాగానే ఉంటున్నాయి. ఇంకా రిటర్న్ వచ్చే టైంలో మేము ఇక్కడ ఒక చోట చెరుకు రసం అయితే తాగుతున్నాము. ఇంకా అప్పటికి మేము బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది బంగారు పుట్ట అనే టెంపుల్. ఇక్కడ పూజలు బాగా చేస్తారు అండ్ చాలా ఫేమస్ కూడా ఈ టెంపుల్ అయితే. మనం మహానంది వెళ్ళే రూట్లో ఫస్ట్ మనకి ఈ టెంపుల్ కనిపిస్తుంది. సో వచ్చేటప్పుడు మేమైతే ఇక్కడ ఆగి ఇంకా తర్వాత ఇంటికి అయితే వెళ్ళాము. ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ మేము అక్కడి నుంచి ఈరోజు మా చిన్నత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము నలుగురం కలిసి. అంటే మేమందరం ఉండేది ఒక చోట, మా చిన్నత్త వాళ్ళ ఇల్లు కొంచెం దూరం ఉంటుంది. టెంపుల్ నుంచి డైరెక్ట్గా అలానే వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ మా పిన్ని ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్తే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలి, దేవుడు మన వెంట వస్తాడు కదా, సో అలా వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతాడని మా పిన్ని సెంటిమెంట్ అనమాట. సో అందుకే ఇంటికి వెళ్ళి దోశ తిని కొద్దిసేపు ఉండి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికైతే వచ్చినాం.
ఇంటికి వచ్చినాము. మా చిన్నత్త వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. అంటే కొంచెం అవుట్స్కట్స్లో ఉంటుంది అనమాట నంద్యాలకి. మొత్తం ఇట్లా చూడండి, ఇటు సైడ్ పచ్చని పొలాలు, చెట్లు, చెట్ల మధ్యలో ఇల్లు అనమాట. మా అత్త మామ ఇద్దరు ఒక ప్రశాంతమైన లైఫ్ ఇక్కడ, చాలా బాగుంటుంది వాళ్ళిద్దరికి.
పిల్లల్ని టౌన్లో వదిలిపెట్టి.
పొల్యూషన్కి అన్నిటికీ.
మా అత్త వాళ్ళ పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి మనవళ్ళు మనవరాలు కూడా ఉన్నారు. కానీ వీళ్ళిద్దరు ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రం ఇక్కడ ఈ ఇంట్లో ఇలా అవుట్స్కట్స్లో అయితే ఉన్నారు. ఇంట్లో కొంచెం వేడిగా ఉందని మేమైతే బయట చెట్లు ఉన్నాయి కదా, చెట్ల కింద చల్లగా ఉంటుందని బయట మంచం వేసుకొని అయితే కూర్చొని ఇక్కడ అందరం బాతకాని పెట్టినాము. ఇక్కడ ఇంటి ముందు చాలా పూల చెట్లు ఉన్నాయి. మందారం, మల్లెపూలు ఇట్లా చాలా రకాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్ మా పిన్ని ఏదో ఇదిగో మా అత్త ఇక్కడ నన్ను మాత్రం అస్సలు చూపించొద్దని చెప్తుంది.
హాయ్ ఫ్రెండ్స్.
ఫస్ట్ మా అత్తనే చూపిస్తాను, మా చిన్నత్త.
మా అత్త ఇక్కడ పాపం నేను సరిగ్గా రెడీ అవ్వలేదు, బాగాలేదు, నన్ను చూపించొద్దు అని చెప్తుంది. కానీ నేను లేదు నిన్ను చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా అంటున్నాను.
మధ్యాహ్నం మా అక్క మా కోసం వంటలు ఏమేమి చేసిందంటే అన్నము, మెయిన్
ఇంటి దగ్గర వచ్చాడు మేడం. అరే
అయినా వాళ్ళెందుకు దానికి షాక్ కావాలా?
ఏంటంటే బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీ, పప్పు, ఎర్రపప్పు, చారు, పెరుగు, పికిల్.
శాస్త్రత్న అంట నా తమ్ముడు అడిగిస్తాను. అదురే
ఇంకా ఇది వచ్చేసి నా ఫేవరెట్, మా అత్తని అడిగి మరీ చేపించుకున్న బేళ్ళ పాయసం, శనగ బేళ్ళ పాయసం
ఆ కొట్ట దగ్గరే కొట్టించుకుంటాడు.
చాలా బాగుంటుంది. ఉంటే మళ్ళీ ఇది ఒక డిఫరెంట్ కలర్.
ఇప్పుడు కొట్టించుకుంటాడా?
లే కొట్ట దగ్గర.
సో ఇప్పుడు ఇవన్నీ మా లంచ్కి ఇవన్నీ రెడీ అయిపోయినాయి. తిని మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
ఏం చేయాలి అని అడిగితే నాకు శనగబేళ్ళ పాయసం చాలా ఇష్టం, సో అందుకు అడిగి మరీ ఇది చేపించుకున్నాను. పాయసంలో బ్లాక్ కలర్ బెల్లం వాడినట్టుంది మా అత్త, అందుకు పాయసం కూడా బ్లాక్ కలర్లో వచ్చింది. లంచ్ చేశాక బయటకు వచ్చి కూర్చొని ఇక్కడ ఈ పొలాలు చెట్లు ఇవి చూస్తూ పాయసం తింటున్నాను. నాకు ఎక్కడైనా పొలాలు చెట్లు ఇటువంటివి చూడడం అంటే చాలా ఇష్టం.
ఇది మా అత్త వాళ్ళ ఇల్లు. ఇంటికి కొంచెం లోపలికి ఇక్కడ వెళ్తే ఇక్కడ అన్ని పంట పొలాలు ఉన్నాయి.
ఎంతైనా కళ్ళకి గ్రీనరీ చూస్తే ఏదో పీస్ఫుల్గా అనిపిస్తుంది.
ఇదంతా కూడా వరి అన్నమాట. సో దగ్గరికి వెళ్తున్నా, నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం కదా, ఊరికే చూసొద్దామని. సో ఇదంతా కూడా ప్యాడీ క్రాప్.
సన్సెట్ టైంకి ఇక్కడ ఈ పొలాలు ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ చాలా బాగా కనిపిస్తుంది. సో అందుకు ఇక్కడ వెళ్ళి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు వీడియో నచ్చితే ప్లీజ్.